హలో అండి, అందరికీ good evening. Welcome back to our channel NanuCreations. I'm Mamata. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను పొద్దున సగం షూట్ చేశాను, నిన్న సగం షూట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నిన్న అండి, నేను నిన్న షూట్ చేసింది ఇది. ఇంక ఇక్కడ బట్టలు అయితే నానబెట్టాను, ఇంకా నేనే పిండేయాలి. వాష్ మిషన్లో అస్సలు వేయనండి, నాకు కొంచెం నచ్చదు కదా, అందుకని చెప్పేసి బట్టలు అయితే బకెట్లో నానబెట్టుకున్నాను. నేను ఉతకగలుగుతాను, చేయగలుగుతాను అన్నంతవరకు చేస్తూనే ఉంటాను, ఆ తర్వాత చెప్పలేను, వాష్ మిషన్లో వేసేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా అబ్బాయి అయితే ఓకే గోడల మీదకి వెళ్ళి చూస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్ అని అదని ఇదని. సరే, ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు మార్నింగ్ టైం అన్నమాట ఇది. నేను ఇంకా రోజు కూరలే వండుతున్నాను కదా, ఇంకా కొంచెం చట్నీ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇంకా ఇక్కడ టమాటోస్ కట్ చేస్తున్నాను. చట్నీ బాగుంటుంది నా కూరల కంటే. ఇక్కడ ఏం చట్నీ చేద్దామని అనుకున్నాను అంటే, నేనైతే అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యాను అండి. టమాటోస్ ఇంట్లో ఉన్నాయి కదా, ఇంకా టమాటోస్ అయితే శుభ్రంగా కడిగి ఒక హాఫ్ కేజీ వరకు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా పండుకాయలు కట్ చేసుకొని మంచిగా చట్నీ అయితే ప్రిపేర్ చేసేద్దాము. మనము ఎప్పుడు చేసుకునే పల్లీల పచ్చడి కాకుండా పచ్చిమిర్చి పల్లీలు ఎప్పుడు అంటే ఈసారి అయితే కొంచెం లేట్ అయింది. నేను ఇంతకుముందు అయితే వారానికి ఒకసారి అట్లా చేసేది. ఒక 3 నెలలు అవుతుంది అనుకుంటా పల్లీ చట్నీ చేయక. కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే నేను అనుకున్నాను. కూర్చొని ఆలోచించుకొని ఇంకా స్టార్ట్ అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుందండి ఇప్పుడు నేను చూపించే పచ్చడి. ఎంత బాగుంటుంది అంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది, నిజంగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అట్లా చేశాను. 2 ఆనియన్స్ తీసుకున్నా ఏం లేదు, నేనైతే ఇక్కడ 1.5 తీసుకుంటున్నాను. ఇంక ఇదైతే శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచిగా ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకుందాము. టమాటోస్, ఆనియన్స్ ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించుకుందాము. ఇప్పుడు కట్ చేసిన కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేయించుకుందామండి. అంతకన్నా ముందు ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఎండుమిర్చి అయితే వేయించుతున్నాను. ఎండుమిర్చి ఒక 10-12 తీసుకున్నాను. మస్తు కారం ఉంటుందండి తేజకాయలు, అవి బాగా కారం ఉంటుంది. ఇప్పుడు నేను వేసే కూరగాయలకు ఫుల్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మరీ కారం ఉంటే బాగుంటుంది కదా, అట్లా అని చెప్పేసి తినలేం కదా అండి, పచ్చడా అని చెప్పేసి మన ఇష్టానికి తినలేం కదా. ఇంకా అంతే. ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే మిరపకాయలు వేసాను ఫస్ట్, తర్వాత కూరగాయ ముక్కలు వేసేసాను. దీనిపైన సాల్ట్ వేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. కొంచెం వాటర్ వస్తుంది కదా, వాటర్తో పాటు మంచిగా ఉడుకుతుంది అన్నమాట. కొంచెం పసుపు వేసుకోవాలి అండి, కలర్ కోసం అంతే, టేస్ట్ గురించి కాదు కానీ కలర్ కోసం. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను, ఆయిల్లో ఉడికితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి.
సరే, ఇంకా తర్వాత ఇది సిమ్లో పెట్టేశాను. ఇంకా పొద్దున్నే షూట్ చేశానని చెప్పాను కదా అండి. నేనైతే ఒక్క పని చేసుకుంటూనే ఉండను, అన్ని పనులు చేసుకుంటూ ఉంటాను. ఇటు అంట్లు కడగాలి కదా, ఫస్ట్ నానబెట్టాలి. అందులో నైట్ కూర నేను టమాటో కర్రీ ఉంటేను గిన్నెలో వేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడేమో రైస్ కడిగాను లేవగానే. రైస్ అయితే కంప్లీట్గా నానిపోయిందండి మంచిగా. అదైతే ఉడకాలి కాబట్టి రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడేమో టమాటోస్ ఆల్మోస్ట్ ఉడికినట్లే. ఇక్కడ నేను ఏమేమి వేసాను, టమాటో, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు, ఆనియన్స్ వేసాను కదా. రిమైనింగ్ ఇప్పుడు వేస్తున్నాను. ఇందులో ఏది ఒకటి మిస్ అయినా చట్నీ బాగుండదండి. నేను వేసినవి అన్నీ వేస్తే చాలా బాగుంటుంది. జీలకర్ర వేసాను, కొంచెం మెంతులు వేస్తున్నాను. తర్వాత ధనియాలు అండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఎంత బాగుంటుందండి ధనియాల ఫ్లేవర్ అనేది పచ్చడిలో చాలా బాగుంటుంది. ఒక 6-7 ఎల్లిపాయలు పొట్టు తీయకుండా వేస్తున్నాను. ఇంకా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసినవి అన్నీ వేసేసుకుంటే చట్నీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే, దీన్ని అంతటిని కూడా మాడిపోకుండా అడగంటకుండా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఇంకా ఒక 2 మినిట్స్ అట్లా వదిలేద్దామండి. నాకు కూరల కంటే ఎక్కువ చట్నీయే ఇష్టం. నేను చట్నీ వేస్తే ఇంకా బాగా చేస్తాను కూరల కంటే. సరే, ఇంకా ఇక్కడైతే చూడండి అండి, ఇది ఉడుకుతుంది కదా మనకి. దీని ప్లేస్లో పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది, బట్ నేను కావాలనే వేయలేదు అండి. ఇంకా ఎందుకులే ఎండుమిర్చి వేసి చేసుకుందామని చెప్పేసి ఎండుమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చితో కూడా ఒకరోజు చేస్తాను, చూపిస్తాను. తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే ఇక దాని ఫ్లేవర్ అందరికీ తెలిసే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్గా టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇక్కడ చూడండి, దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మంచిగా చల్లార్చుకొని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. అన్నం కూడా ఉడికిపోయింది, మూత పెట్టేశాను. నాకు మిక్సీ మూతలు అన్నీ పైన డబ్బాలో వేసేసిన అండి, అది తీయడానికి నాకు తీయరాట్లేదు. ఎర్ర గిన్నెలు పెట్టేసి మూతకి అట్లా యూజ్ చేస్తాను అనమాట. చూడండి చట్నీ ఎంత బాగుంది అండి అసలు చూడడానికి. మరీ మెత్తగా పట్టొద్దు పేస్ట్ లాగా. మనం ఏ చట్నీ చేసుకున్నా రోట్లో నూరినా సరే, మిక్సీలో పట్టుకున్నా సరే మెత్తగా అయితే అస్సలు చేయొద్దు అనమాట. కొంచెం బరకగానే ఉండాలి, బరకగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత నేనైతే ఇప్పుడు ఏ గిన్నెలో అయితే నేను కూరగాయలు వేయించానో ఉడికించానో అందులోనే నేను చట్నీ అనేది వేస్తున్నాను. మళ్ళీ గిన్నె ఎందుకండి వేస్ట్ నాకు అట్లా అంటే ఇక కడగడం, మళ్ళీ ఇది కడగాలి అది కడగాలి ఎందుకులే అని చెప్పేసి నేను అదే గిన్నెలో వేయిస్తున్నాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే నాకు ఇంత అయింది, తొందరగా అయిపోయింది. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అన్నం అయింది, కూర అయింది, ఇంకా అంట్లు తోమాలి. నెక్స్ట్ ఏమంటారు, నిన్న ఈవినింగ్ టైంలోనే బట్టలు పిండేశాను. ఇంకా మార్నింగ్ ఏమో ఈ పనులు అయితే చేస్తున్నాను. అన్నం కూర అయిపోయింది, అంట్లు కడగాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, బెడ్షీట్స్ ఫోల్డ్ చేయాలి, అంతే. ఇంకా చూడండి చట్నీ ఎంత బాగుందో అండి. అసలు ఈ చట్నీ అయితే చపాతీలోకి చాలా బాగుంటుంది, అంతకుమించి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ఇదైతే నేను రైస్లోకి తినేస్తాము. ఇంకా చపాతీ అంటే ఇవన్నీ చేయడం నాకు కుదరదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రైస్ కూడా అయిపోయింది. టైం వచ్చేసి 10 అవుతుంది, సారీ 9 అవుతుంది మార్నింగ్. ఇంకా ర్యామ్స్కి అయితే అన్నం పెట్టాలి అండి. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది, 1 మినిట్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. చూడండి ఇక్కడ అంట్లు ఎన్ని ఉన్నాయో. ఈ అంట్లు అయితే నైట్ వాటర్ మిలాన్ కట్ చేసి తిని అక్కడ పెట్టేసాము. ఇక్కడ ఇవన్నీ ఉంది, అంతా శుభ్రం చేయాలి అండి. ఫస్ట్ చేసేసాను ఆల్మోస్ట్, ఇంకా పనులు మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడేమో నేను ర్యామ్స్కి అన్నం పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి 9 అంతే, ఇక 9 to 10 అట్లా టైం అయింది, 9:10 నిమిషాలు అయింది. ఇంకా అన్నం అయితే పెట్టి చేసిస్తే తిని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. రిమైనింగ్ పనులు అయితే ఏమీ లేవు. బట్ ఇంకా తిని మేము హ్యాపీగా నిద్రపోతాం అంతే. ఇంకా నానుకి కొన్ని పనులు ఉంటాయి కదా అండి, అవి నేనే చూడాలి. నాను టైంకు పొద్దుగాల లెగిస్తే ర్యామ్స్ స్నానం చేపిస్తాడు మంచిగా, నేను అన్నం తినిపిస్తాను. ఇంకా లేటుగా లెగిస్తే కానీ నేనే చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చట్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చూడడానికి చాలా బాగుంది. తింటే ఇంకా అంతకు మించి ఉందండి, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్పిన అనుకోవద్దు, అంత బాగుంది కాబట్టిగానే అట్లా చెప్తున్నాను. మీరు కూడా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువ కావాలి, ఎక్కువ మంది ఉన్న వాళ్ళు అయితే ఇంకొంచెం కూరగాయలు ఎక్కువ కట్ చేసి వేసుకోవచ్చు. చాలా చట్నీ అవుతుంది, చాలాసేపు అంటే చాలామంది తినేయచ్చు. టేస్ట్ అయితే ఇక చెప్పాల్సిన పని లేదు, ఇప్పటికి చాలాసార్లు చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ భోజనం అయితే పెట్టి చేసి ఇంకా రిమైనింగ్ పనులు స్టార్ట్ చేయాలి. నేను కూడా భోజనం పెట్టుకొని తినాలి అండి. ఓకే, చూసారు కదా, ఈ బట్టలు వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో పిండేశాను నేను. చాలా అంటే చాలా బట్టలు పిండేశానండి. ఇంకా చిన్నగా కూర్చొని ఓపికతో మంచిగా పిండేస్తాను. వాష్ మిషన్లో వేద్దాం తీ, అట్లా పిండకూడదు అది ఇది అని చెప్తా ఉంటాడు ర్యామ్స్ అయితే. నేనైతే వదిలే, ఇంకా చేసుకుంటాను, నా పని నేను చేసుకుంటా, అట్లా చేయకుండా ఉండొద్దు అని చెప్తాను. నాకు ఖాళీగా అట్లా ఉండడం ఇష్టం ఉండదండి నాకు. ఇక్కడ చూడండి, ఆఫీస్కి అయితే టైం అయిపోయింది. ఆ భోజనం చేసి ఏదో లెక్కలు చేసుకుంటేను నేను వీడియో తీస్తున్నా. ఈయనకి కెమెరా ముందు కనపడడం ఇష్టం ఉండదండి. నాను అయితే ఇంక అప్పుడే లెగిసిండు. లెగిసి ఇంకేదేదో మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరూ. 300 రూపీస్ నాకు కొట్టు అని చెప్తున్నాడు, అందుకని చెప్పేసి నేను వింటున్నాను. అట్లనే కెమెరా ముందు ఇట్లా నచ్చదనమాట, కెమెరా ముందు ఉండడము, ఫోటో వీడియోలలో కనిపించడము, పబ్లిక్ చూస్తారు ఎందుకులే అనుకుంటాడు. సరే అందరికి ఇష్టం ఉండదు కదా అండి. ఇక్కడైతే ఇక నానుకి ఏదో చెప్తా ఉన్నాడు. వీళ్ళిద్దరి కాన్వర్జేషన్ అయితే భలే కామెడీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను night water melon half cut చేసి తినేసాం, ఫ్రిడ్జ్లో పెట్టేసాను హాఫ్ అయితే. ఇంకా దీన్ని అయితే నేను మార్నింగే కట్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం టేస్ట్ ఏమంటారు తీయగా అవుతుందండి, బాగుంటుంది, కొంచెం చాలా బాగుంటుంది. పీస్ కూడా గట్టిగా అయితే చాలా బాగుంటుంది, కానీ హెల్త్కి అయితే మంచిది కాదంటారు ఫ్రిడ్జ్లో పెట్టొద్దంటే. వీళ్ళు చూడండి కామెడీ ఏం చేస్తున్నారో, కామెడీ కాదు, చాలా సిన్సియర్గా జాతీయ గీతం పాడుతున్నారండి. ఈరోజు జెండా వందనం కదా. నేనైతే వాటర్ మిలన్ కట్ చేస్తున్నాను. టీవీలో జనగణమన పాడుతుంటే సడన్గా లేచి వీళ్ళిద్దరు చూడండి, వీళ్ళు భలే కామెడీ చేస్తూ, నాకైతే మంచిగా అనిపించింది. కామెడీ కాదు కానీ సీరియస్లీ అసలు మంచిగా అనిపించింది నాకు. ఇద్దరిని ఒకరినొకరు అబ్జర్వ్ చేసుకుంటున్నారు. ఓకేనా, మంచిగా జనగణమన అంటే ఎలా ఉండాలా అలా ఉన్నారా అనేది చెక్ చేసుకుంటున్నారు మధ్య మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోయింది. నానుకైతే మేము ఇట్లా ప్రతి ఒక్క పిల్లలకి ఇంతే నేర్పించాలండి, ప్రతిదీ ఇట్లా నేర్పిస్తేనే నేర్చుకుంటారు పిల్లలు, మంచిది అట్లా. ఓకే, ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ కట్ చేస్తున్నాను. ఇంకా వాటర్ మిలన్ అయితే చాలా బాగుందండి. అంటే కొన్ని కొన్ని వైట్ ఉంటాయి కదా, లోపల వైట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు ఇక అట్లా ఉంటుంది కదా. సరేది ఇంక ఇదైతే బాగానే ఉంది. ఈ వాటర్ మిలాన్ అయితే ఒకటే పీస్ తినేసి ర్యామ్స్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోదాం రెడీ అవుతున్నాడు. ఇక్కడ వెళ్ళిపోయే ముందు అయితే ఖచ్చితంగా బైబిల్ తోటి ఇక్కడ దేవుడి దగ్గర ప్రేయర్ చేసుకుంటాడు. ర్యామ్స్ నాను కూడా ప్రేయర్ నేర్పిస్తూ ఉంటాడు, ఇట్లా చేసుకోవాలి, ఇలా దండం పెట్టుకోవాలి, ఇలా చేయాలి అని చెప్పేసి. ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య వారు ఇట్లా. సరే, ఇది ఇలా అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆడుకొని ఇంకా బాయ్ చెప్పి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. 10 కల్లా ఆఫీస్లో ఉండాలి అండి, ఆఫీస్లో మీటింగ్ అని చెప్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి, లేకపోతే 10:30 అవుతుంది ఇంట్లో నుంచి వెళ్ళేసరికి నార్మల్ టైంలో. ఇంకా మీటింగ్ అని చెప్పేసి అట్లా పెందలకాడ బయలుదేరుతుంటాడు అనమాట. టైం వచ్చేసి ఇంకా 9:30 అట్లా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇంక నాకు ఇక నాను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏడుస్తాడు అండి రోజు, ఒక్కొక్కసారి ఏడ్చాడు. ఇంకా ఇంట్లో తీసుకొచ్చి ఆడిపిస్తాను, ఏదో ఒకటి ఇస్తాను తినడానికి, మర్చిపోవడానికి. మళ్ళీ ఈవినింగ్ టైంలో వీళ్ళిద్దరు కలుసుకుంటారు అనమాట వచ్చేటప్పుడు.
Drinks, next chocolates, ice cream, chips ఇలాంటివి తీసుకొని వస్తాడు. ఖచ్చితంగా మర్చిపోకుండా తీసుకొస్తాడండి ర్యామ్స్ అయితే నానుకి. మాకేమో ఫ్రూట్స్ తీసుకొస్తాడు అనమాట. ఓకే, ఇంకా సరే చూడండి, ఇక్కడ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.